ఈ టైం అలా ఉంది. కూటమి జిల్లా ఇది.
ఉంది. అదేవిధంగా తదుపరి బిరుదు సర్దార్ బిరుదును అందుకున్నటువంటి ప్రముఖ స్వతంత్ర సమరయోధులు మన గౌతు లచ్చన్న గారు. వారు మద్యపాన నిషేధానికి సంబంధించిన అంశాల్లో కానీ, జాతిని ఐక్యత చేయడంలో కానీ వారు చేసినటువంటి పోరాటం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. ఈరోజు మన జాతి అంతా కూడా ఏకపక్షంగా ఉన్నారని అంటే, బీసీలందరూ కూడా ఐక్యంగా ఉన్నారంటే నాడు పూలే గారు, గౌతు లచ్చన్న గారి యొక్క పాత్ర కూడా ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం.
మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి సందర్భంగా ఇంత ఘనంగా నివాళులర్పించినందుకు గీత కులాలందరి తరపున ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో శెట్టిబలిజ జాతి ముద్దుబిడ్డ అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహానికి మేము పెట్టుకుంటామనే అవకాశం కల్పించినది, మాకు మంచి ప్లేస్ ఇప్పించారు అక్కడ లాలా చెరువు సెంటర్లో. అలాగే శెట్టి బలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగ ఈ 5 కులాలని కూడా ఒకే తాటిపైకి తీసుకొచ్చి జియో 16 పెట్టి ఆ రోజు ఒకే తాటిపైకి తీసుకొచ్చిన సర్దార్ గౌతు లచ్చన్న గారిది విగ్రహం కూడా అదే సెంటర్లో పెట్టుకునే విధంగా మాకు అవకాశం కల్పించాలని ఆదిరెడ్డి వాసు గారిని మరీ మరీ కోరుతున్నాం. అలాగే జాతి ముద్దుబిడ్డ అయిన సర్దార్ పాపన్న గౌడ్ గారిది కూడా అదే లాలా చెరువు సెంటర్లో రేపు ఇక్కడ మన గౌతు లచ్చన్న గారి జయంతి ఆగస్టు నెలలో వస్తుంది. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా మేము జయంతి చాలా గ్రాండ్ గా చేస్తాం. గతంలో అన్న క్యాంటీన్ దగ్గర చేసాం. ఈ రోజు మళ్ళా నెక్స్ట్ జయంతి ఖచ్చితంగా ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో మాకు అక్కడ ప్లేస్ ఆ లాలా చెరువు సెంటర్లోనే ఇప్పించి మా గీత కులాలకు ముఖ్యమైన ఆయన దొమ్మేటి వెంకటరెడ్డి గారిది, అలాగే గౌతు లచ్చన్న గారిది, అలాగే సర్దార్ పాపన్న గౌడిది కూడా ముగ్గురిని కూడా ఒకే సెంటర్ లో నిర్మించుకునే అవకాశం మాకు ఈ కల్పించాలని చెప్పి ఆదిరెడ్డి వాసు గారికి అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ విగ్రహ ప్రతిష్టాపకులు, ఇక్కడ ఈ కార్యక్రమ నిర్వాహకులు సోదరులు వాసంశెట్టి గంగాధరం గారిని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమానికి నివాళులర్పించడానికి విచ్చేసినటువంటి రాజమండ్రి నగర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవనీయులు ఆ రోజున 12 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రతిష్టాపన చేసుకున్నటువంటి సమయంలో మరి ఆదిరెడ్డి అప్పారావు గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి పనిగట్టుకుని ఈ మొట్టమొదటి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహానికి నివాళులర్పించడానికి వస్తాను, ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంత బాగు చేయాల్సింది ఉంది, విగ్రహం కూడా కొంత ఇదైంది అని చెప్పేసి ఆయన అన్నప్పుడు, సార్ పర్లేదు మీరు రండి, నేను నెక్స్ట్ టైంకి శుభ్రంగా చేయించి చేస్తాను అని చెప్పాను. అన్న విధంగానే మరి ఆయన టైంకి వచ్చి ఈ నివాళులర్పించడానికి మరి ఆయన ముందు వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా జిల్లా ఐఎన్బిసి తరఫున తర్వాత మేమంతా కూడా. అందువల్ల వారికి మరి ప్రత్యేకించి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు మన ఆదిరెడ్డి అప్పారావు గారు మాజీ ఎమ్మెల్సీ గారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి ప్రసంగి.
ఈ రోజున గౌతు లచ్చన్న గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సోదరులు, ఇతర కులాలకు సంబంధించినటువంటి పెద్దలు ఆయన మీద అభిమానంతో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాళ్ళతో పాటు ప్రెస్ వారికి కూడా నమస్కారాలు తెలియపడుతూ, గౌతు లచ్చన్న గారు అంటే పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి అని ఉంటాం. అదేవిధంగా గౌతు లచ్చన్న గారి కుమారుడు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ, అలాగే ఆయన కూతురు శిరీష, ఇలాగే వీళ్ళందరూ కూడా బీసీల కోసం పాటుపడే వ్యక్తుల్లో ముఖ్యులు. అలాగే శ్యామ్ సుందర్ శివాజీ కూడా కింజరాపు ఎర్రన్నాయుడు గారు, ఆయన స్వర్గీయ కింజరపు ఎర్రన్నాయుడు గారికి ఆప్త బంధువులు లాంటి వాళ్ళు. అలాగే గౌతు లచ్చన్న గారు ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఇంకా బతకరేమో అనే టైంలో నేను ఎందుకో వైజాగ్ వెళ్తే మన ఎర్రన్నాయుడు గారు, అప్పారావు ఒకసారి గౌతు లచ్చన్న గారిని చూద్దాం పదు అని, లచ్చన్న అనేటప్పటికి ఓ ఎర్రన్న అన్నాడు. ఆయన అన్నారు వెంటనే ఈయన మళ్ళీ ఇంకొక నెల బతికేస్తాడండి బాబు. అనుబంధం ఆ విధంగా ఉండేది, అందరితో అనుబంధం అలా పెంచుకుండేవాడు. అందుకని పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి గౌతు లచ్చన్న గారికి వాళ్ళు ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. అలాగే శివాజీ గారు, శిరీష వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులోనే ఉంటారు. అలా ముఖ్యంగా ఈ ఎన్టీ రామారావు గారు ప్రప్రథమంగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ గౌతు లచ్చన్న గారిని మనం కలవాలి అని గుర్తించుకున్నటువంటి వ్యక్తి మన గౌతు లచ్చన్న గారు. కాబట్టి మనం కూడా ఈవేళ ఇక్కడ ఇలాగ ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి అంతకుముందు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మన ఎవరు గంగాధర్ గారికి, ఈ ఏర్పాట్లు నిన్నటి నుంచి కూడా నిర్వహిస్తున్నటువంటి దీపు గారికి, రాధా గారికి, ఇతర పెద్దలందరికీ కూడా, ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మనం ఎప్పుడు కూడా బీసీల కోసం తపతపలాడే ఈ నాయకులు గుర్తించుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
సర్దార్ గౌతు లచ్చన్న గారు, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జ్యోతిబా పూలే గారు, వారి అందరి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మరి ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీలకి, అన్ని వర్గాల వారికి సమన్యాయం పాటిస్తూ అందరినీ గౌరవిస్తూ అందరినీ ఒక చోట చేరుస్తూ నడిపిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు. ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. కార్యక్రమం నిర్వహించుకోవడానికి సహకరించిన వాసంశెట్టి గంగాధర్ గారికి, నిన్న సాయంత్రం నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసుకొని మనం ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి, బీసీలందరం కూడా ఒక కార్యక్రమం చేయాలి, ఇక్కడ అందరూ రావాలని పర్యవేక్షించిన బుడ్డిగ రవి గారికి, ఈ రోజు కార్యక్రమ నిర్వాహకులు రాధా గారికి, ఈ వార్డ్ ఇన్ఛార్జ్ అయిన దీపు గారికి, విచ్చేసిన ఏదైతే బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు గారికి, ఇతర పెద్దలకు, అతిరథ మహారథులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే చెప్పారు అప్పారావు గారు, లచ్చన్న గారితోటి మా కుటుంబానికి ఉన్న బంధం ఇది విడదీయని బంధం.
కొంచెం అలా ఉండండి. ఏమ్మా నీకు తెలుగులో చెప్తే అర్థం అవుతుంది ఏంటి? దానికి చెప్తుంది ఏమనుకుంటున్నాను, తీసుకోవాలి కదా మరి మనకు.
గౌతు లచ్చన్న గారు ఎర్రన్నాయుడు గారికి రాజకీయ గురువు గారు, ఎర్రన్నాయుడు గారు ఆదిరెడ్డి అప్పారావు గారికి వియంకుడు గారు, అలాగే ఎర్రన్నాయుడు గారు బట్టి అప్పారావు గారికి కూడా గౌతు లచ్చన్న గారితోటి సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే లచ్చన్న గారి యొక్క తనయులు శ్యామ్ సుందర్ శివాజీ గారితో నా తండ్రి పనిచేస్తున్నారు. ఈ రోజున ఏదైతే లచ్చన్న గారి మనవరాలు గౌతు శిరీష గారితో నేను శాసనసభ్యుడిగా పనిచేస్తా ఉన్నాను. అంటే కుటుంబం యొక్క బంధం దశాబ్దాలుగా ముందుకు వెళ్తానే ఉంది, భవిష్యత్తులో కూడా అదే విధంగా వెళ్ళబోతా ఉంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఎక్కడికక్కడ రాజకీయంగా ఏం లబ్ధి పొందుదామా, కులాల మధ్యన చిచ్చు పెట్టి ఏ విధంగా ముందుకెళ్దామని ఆలోచించే ఈ రోజుల్లో, ఈ రోజున ఏ కార్యక్రమం చేసినా ఒక పక్కన రేలంగి గారు, మరో పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మరో పక్కన బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు, మరో పక్కన అంబేద్కర్ గారి విగ్రహాలు, మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాలన్నీ కూడా నా చేతుల మీద ఆవిష్కరించే అవకాశం మా పార్టీ నాయకులు కానీ పెద్దలు కానీ ఆలోచిస్తున్నారంటే ఇది ఎన్నో జన్మల అదృష్టం. తప్పకుండా ఈ మహనీయుల యొక్క స్ఫూర్తిని తీసుకుంటాం, ఈ మహనీయులు చూపించిన దారిలో నడుస్తాం. ఏదైతే స్వాతంత్ర సమరయోధుడిగా కానివ్వండి, లేకపోతే కళ్ళు గీత కులాలన్నింటినీ కూడా సంఘటితం చేయడంలో కానివ్వండి, బీసీ కులాలందరూ కూడా ఐక్యతగా ఉండాలని ఆయన ఆలోచన విధానం కానివ్వండి, ఏది మంచిది ఉంటే అందరిలోని మంచి తీసుకొని ఈ సమాజ హితం కోసం కూటమి ముందుకు వెళతాదని, కూటమి శాసనసభ్యుడిగా నేను ఎప్పుడు కూడా అదే ఆలోచనతోటి పనిచేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఏదైతే కుడుపూడి సత్యబాబు గారు చెప్పారు, ఏదైతే మన గౌతు లచ్చన్న గారితో పాటు పాపయ్య గౌడు గారిది ఈ ఇరువురి యొక్క విగ్రహాలు కూడా పెట్టాలని అన్నారు. మొన్ననే నిడదవోలు శాసనసభ్యులు మంత్రివర్యులు నిడదవోలులో దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ప్లేస్ చూపించాలన్నా దుర్గేష్ గారు మాట ఇచ్చారు, ప్లేస్ అయిపోయింది మీరే పెట్టాలని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పాపయ్య గౌడ్ గారిది, లచ్చన్న గారిది ఏదైతే ఒక స్థానం అడిగారో అది దగ్గరలోనే వెరిఫై చేయించి అతి దగ్గరలో మీరందరూ కూడా అనుకునే విధంగా వారి ఇరువురు కూడా విగ్రహ ప్రతిష్ఠ చేసే బాధ్యత తీసుకుంటామని హామీ ఇస్తా ఉన్నాం. మొన్నే దొమ్మేటి వెంకటరెడ్డి గారి జయంతి చేసుకున్నాం. ఆ జయంతి కార్యక్రమంలో పితాని సత్యనారాయణ గారు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు ఒక విజ్ఞప్తి చేశారు. నువ్వు విగ్రహాలు పెడుతున్నావు బాగానే ఉంది, కానీ మా ఆత్మ బంధు, మా కుటుంబ సభ్యుడు కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టావా అని నన్ను అడిగారు. నేను ఆ రోజు కాస్తంత బాధపడ్డా, ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టలేదని చెప్పా. తక్షణమే పెట్టాలన్నారు. అతి దగ్గరలో ఎర్రన్నాయుడు గారి విగ్రహం కూడా పెట్టిస్తున్నా నేను ఈ రోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఇది పెద్దలకి ఇచ్చే గౌరవం, బీసీ జాతి కోసం కష్టపడిన వాళ్ళకి ఇచ్చే గౌరవం. మనందరం కూడా అదే ఆలోచనతో వెళ్ళాలని, రాజకీయాలు తగ్గించండి, పెద్దల్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళండి, అలా వెళ్ళినట్లయితే భవిష్యత్తు ఉంటుంది, అది గమనించాలని అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం చెప్పిన వెంటనే నిన్న 7వ గంటకి మొదలు పెట్టారు ఫోన్లు. 7వ గంటకి మొదలు పెడితే 400-500 మంది వచ్చేసారు. కూటమి వాళ్ళు ఎలా ఉన్నారు. అదే కానీ ఓ రోజు ఇస్తే ఒక 1000 2000 పిలిచిందే తరువై ఎప్పుడు పిలుస్తారో మేము పరిగెడతా ఉన్నట్లు కూటమి వారు ఉన్నారు. మీ ఉత్సాహాన్ని చూస్తా ఉంటే నేను మరింత రెట్టింపుగా పరిగెట్టేటట్లు ఉన్నా. తప్పకుండా తప్పకుండా సమాజ హితం కోసం, సమాజంలో ఉన్న అణగారి వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం అవకాశం ఉన్నప్పుడల్లా ఒక బలహీన వర్గాలకి సంబంధించిన ప్రతినిధిగా ఎప్పుడూ కూడా కృషి చేస్తాడు మీ శాసనసభ్యుడని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.